ఆల్రెడీ చంద్రబాబు నాయుడు అదే సమయంలో నెల్లూరులోనూ కుప్పంలో కూడా ఎయిర్పోర్ట్ కడతానని రాయేశాడు కదా మరి భోగాపురం కట్టగలిగిన వాళ్ళు ఎందుకు ఇవి కట్టలేకపోయారు మీ అబద్ధాలు నమ్మడానికి ఎవ్వరు లేరు అండ్ నిన్న మొన్న చూశాను నేను భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి సిగ్గు లేకుండా సెంట్రల్ మినిస్టర్ రామ్మోహన్ రావు గారు నాయుడు వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు కృషి చేశాడంట ఏం కృషి చేశాడు అయినా ఎన్నికలు ఉన్నాయంటే నెల ముందర రాయి అయ్యటమా ఇలాంటి రాళ్ళు రాష్ట్రం మొత్తం వేశాడు ఏ రోజు ఏ రాయికి చేయలేదు జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి ల్యాండ్ అక్విజేషన్ చేయటం కానీ అక్కడున్న రైతులకి కాంపన్సేషన్ ఇచ్చి పునరావాసం కల్పించడం దగ్గర నుంచి దానికి అమౌంట్ని కేటాయించి దాన్ని శరవేగంగా పనులు చేయించడం అనేది అందరూ గమనిస్తున్న విషయం అండ్ సాక్షాత్ జిఎంఆర్ హెడ్ మల్లికార్జున్ గారు చెప్పారు కదా ఆ రోజుల్లో వైఎస్ఆర్ గారి చేతుల మీదుగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ కట్టాను ఈరోజు ఆయన కొడుకుల చేతి మీదుగా భోగాపురం ఎయిటు ఎయిర్పోర్ట్ కడుతున్నా నాకు చాలా హ్యాపీగా ఉంది అని ఇంత స్పష్టంగా వాళ్ళు పబ్లిక్గా మీటింగ్స్లో చెప్పిన దాన్ని ప్రజలు వినలేదనుకున్నారా చూడలేదనుకున్నారా లేదా మతిమరుపులు ప్రజలకు అనుకున్నారా సిగ్గు లేకుండా అబద్ధాన్ని చెప్తున్నారు ఇదే రామ్మోహన్ గారిని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు అదే సమయంలో నెల్లూరులోను కుప్పంలో కూడా ఎయిర్పోర్ట్ కడతానని రాయేశాడు కదా మరి భోగాపురం కట్టగలిగిన వాళ్ళు ఎందుకు ఇవి కట్టలేకపోయారు మీ అబద్ధాలు నమ్మడానికి ఎవ్వరు లేరు మీరు నిరూపించుకోవాలి అంటే ఈ నెల్లూరులో ఎయిర్పోర్టు కుప్పంలో ఎయిర్పోర్టు మీ చంద్రబాబు నాయుడు స్టోన్ వేశాడు కదా రెండు వేల పంతొమ్మిదిలో దాన్ని పూర్తి చేసి చూపించండి ఈ రామ్మోహన్ రావు కేవలం మైకుల ముందు మాట్లాడడానికి పని చేయడానికి పనికిరాడు అని నేషనల్ మీడియానే ఏ విధంగా గడ్డి పెట్టిందో మీరు చూశారు మొత్తం దేశంలోనే మన రాష్ట్ర పరువుని ఈ మంత్రి గారు ఎలా తీశారో అందరూ చూశారు ఇంకా సిగ్గు లేకుండా ఆయన అబద్ధాలు మాట్లాడుకుంటుంటే ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు తెలిసి విదేశాల్లో అయితే ఇలా తప్పుడు వాగ్దానాలు చేసే వాళ్ళని అబద్ధపు మేనిఫెస్టోలు వాళ్ళని ప్రజల్ని మోసం చేసే వాళ్ళని ఎత్తి లోపలేస్తారు జైల్లో ఇక్కడ వ్యవస్థల్ని మేనేజ్ చేసుకోవటం ప్రజల్ని మోసం చేయటం వెన్నుపోటు పోవటం వీళ్ళకి అలవాటైంది కానీ ప్రజలు ఇంకా సహించే పరిస్థితుల్లో లేరు మొన్న ఈ మధ్య మీరు చూసారు కదా మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ విషయంలో కానీ రైతుల విషయంలో కానీ ప్రజలంతా రోడ్డు మీదకి వచ్చి ఈ కూటమి ప్రభుత్వం మీద ఎంత కోపంగా ఉన్నారు ఎంత ఆవేశంగా ఉన్నారో కళ్ళారో చూశారు కాబట్టి ఇంకా ఇలాంటి అక్రమ కేసులు పెట్టుకుంటూ మా నాయకుల్ని ఇబ్బంది పెట్టాలి అలాగే రాయలసీమకి ఆంధ్రాకి ఉత్తరాంధ్రకి అన్యాయం చేయాలని ప్రాంతీయ అసమానతల్ని కల్పిస్తూ వాళ్ళల్లో వాళ్ళకి గొడవలు పెట్టాలనుకుంటే మాత్రం వీళ్ళని తరిమి తరిమి కొట్టేది ఖాయం అండ్ పిన్నలి రామకృష్ణ గారి కుటుంబానికి వైఎస్ఆర్సీపీలో జగన్ అన్న నుంచి మేము అందరం కూడా పార్టీ మొత్తం ఆయన వెనుకున్నాం ఆయనకు అండగా ఉన్నాం పార్టీ పెట్టక ముందు నుంచి అన్నతో నడిచిన వ్యక్తి పార్టీ కమిట్మెంట్ ఉన్న వ్యక్తి అలాంటి మంచి వ్యక్తిని తప్పుడు కేసు పెట్టి లోపల పెట్టడం మీరు చేసిన పెద్ద తప్పు ఇప్పటికైనా సరిదిద్దుకోండి లేదంటే దీనికి వంద రెట్లు మీరు అనుభవించాల్సి వస్తుందని కూడా హెచ్చరిస్తున్నాం